Hello everyone, నేను మీ Dr Praneeth reddy. చాలామంది తల్లిదండ్రులు బేబీస్ని తీసుకొచ్చి మా బేబీ గ్యాస్ పాస్ చేయట్లేదండి, గ్యాస్ పాస్ చేయడానికి ఇబ్బంది పడుతుంది, బేబీ బాగా ఏడుస్తుందని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా. సో ఆ బేబీ ఫ్రీగా గ్యాస్ పాస్ చేయడానికి కొన్ని మసాజ్ టెక్నిక్స్ చూపిస్తాను ఇవాళ, చూసి నేర్చుకోండి. సో ఫస్ట్ కొంచెం గోరువెచ్చని కోకోనట్ ఆయిల్ తీసుకొని చేత్తో తీసుకొని బేబీ పొట్ట మీద రాయండి. అప్లై చేసి right side to left side ఇలా చేత్తో నొక్కుతూ మసాజ్ చేయండి. దగ్గర తీసుకురండి. సో ఇలా నొక్కుతూ మసాజ్ చేయండి. మన ఇంటెస్టైన్స్ అనేవి రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఇలా మూవ్ అయ్యి కింద నుంచి గ్యాస్ వెళ్తుందండి. సో మనం ఇదే డైరెక్షన్లో మసాజ్ చేయాలి. అలానే సెకండ్ టెక్నిక్, ఇలా కాళ్ళని బేబీ పొట్టపైకి పెట్టి ఇలా ప్రెస్ చేయాలి. సో ఇలా రిలీవ్ చేస్తూ ప్రెస్ చేస్తూ, రిలీవ్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఇలా చేస్తూ ఉంటే కింద నుంచి గ్యాస్ అనేది ఈజీగా పాస్ చేస్తుంది బేబీ. ఇదే కాకుండా నెక్స్ట్ది బైసైక్లింగ్ టెక్నిక్, అంటే సైకిల్ లాగా బేబీ సైకిల్ తొక్కినట్టు ఇలా ఇలా చేయటం అనమాట. సో ఇదొక టెక్నిక్. ఇంకొక టెక్నిక్ ఏంటంటే క్రాస్ లెగ్, ఇట్లా బేబీ లెగ్స్ని ఇలా క్రాస్ చేయటం ఆపోజిట్ సైడ్కి. సో ఇవన్నీ బేబీ గ్యాస్ ఈజీగా పాస్ చేయడానికి మనం యూజ్ చేసే టెక్నిక్స్ అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. Thank you.
ఒక ప్రాణం.